వయసులో ఏం పని చేయలేము. అంత పెట్టుబడి పెట్టడానికి మనది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ సార్. మనం ఏ పెట్టుబడి పెట్టి ఏ వ్యాపారం చేసి మనం కోట్లు సంపాదించగలం? ఈ ఏజ్లో 60+ సార్, ఈ వయసులో మనం ఏం పని చేసి మనం కోట్లు సంపాదించగలం? నాకు మొదటి నుంచి బాగా నా పిల్లల్ని అందరినీ సెటిల్ చేయాలనే కోరిక బాగా ఉంటుంది సార్. ఆ కోరిక మన గణేష్ మూర్తి గారి ద్వారా తీరబోతుందని నేను అనుకుంటున్నాను సార్. నా ఫ్యామిలీ తరతరాలు కూర్చున్న అంత సంపాదించాలని, అన్ని ప్రీమియం లేడీస్ స్పాన్సర్ మేడం చెప్పినట్టు స్పాన్సర్ ఇన్కమ్ నేను బాగా సంపాదించాలని నా కోరిక సార్. మీ అందరి ఆశీర్వాదాలు ఉంటే నేను తప్పకుండా మీరు అన్నట్టు సార్ బెస్ట్ మా కోఆర్డినేటర్గా మమ్మల్ని స్టేజ్ మీద పరిచయం చేసి ఉండొచ్చు సార్, కానీ అది కాదు, మన మీటింగ్లో ఉన్న అందరూ కోఆర్డినేటర్స్ సార్. అందరూ బాగా వర్క్ చేస్తారు, అందరూ చెయ్యాలి. అందరు కోఆర్డినేటర్లే అనుకోండి, ఎవరికి వాళ్ళు అనుకోండి, వర్క్ చేయండి. అప్పుడు మనమే మనమే కోఆర్డినేటర్ సార్, అవునా కదా? స్టేజ్ మీద మమ్మల్ని చూపించిన వాళ్ళు కోఆర్డినేటర్ మేము కాదు సార్, మన అందరూ కోఆర్డినేటర్లు చేస్తేనే సార్ టార్గెట్ పూర్తయి కోటి మంది సభ్యుల్ని మన ఆంధ్ర తెలంగాణ నుంచి మనం సార్కి చూపించాలి సార్. సార్ వచ్చిన ఆనందం మన అందరి మొహాల్లో మనకు కనిపిస్తుంది. మహాలక్ష్మి గారు సార్ అక్కడి నుంచి వాళ్ళని మనం బాగా రిసీవ్ చేసుకున్నాం సార్. మన ఆనందాన్ని ఆయనకి వ్యక్తం చేయాలంటే మన సార్కి తమిళ్, మనం తెలుగు కాబట్టి మన క్లాప్స్ తమిళనాడు దాకా వినిపించాలి సార్. కమాన్ క్లాప్స్ చేయండి. తమిళనాడు మారు మోగిపోవాలి సార్. నేను ఎప్పుడూ స్టేజ్ మీద మాట్లాడలేదు సార్, కానీ ఈరోజు సార్కి విషయం చెప్పడం కోసమే నేను స్టేజ్ మీదకి వచ్చాను. అలాగే మీ అందరూ మన కోఆర్డినేటర్లుగా పనిచేసి మన టీంని బాగా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను సార్. ఈ అవకాశం ఇచ్చింది నాకు డేవిడ్ సార్. కాలనీ అండి సార్, మనం మొత్తం ఇండియా లెవెల్ మొత్తం ఎక్కడికి వెళ్ళినా మన కరోడ్పతి చుట్టాన్ని మనం సంపాదించుకోవాలి సార్. ఏ ఊరు వెళ్ళినా కూడా ఇప్పుడు తమిళనాడు వెళ్తే సార్ ఉన్నారు, సార్ నేను తమిళనాడు వచ్చాను, సార్ డేవిడ్ గారు నేను మద్రాస్ వచ్చాను, విఎస్ గారు నేను బెంగళూరు వచ్చాను అని మనం ఎక్కడికి వెళ్ళినా మన ఫ్రెండ్స్ ఉంటారు సార్. మొత్తం టోటల్ ఇండియా మొత్తం కర్ణాటక, ఒరిస్సా అన్ని ఎక్కడికి వెళ్ళినా మన టీంలో సభ్యులు ఉంటారు. మనకు ఊరు తెలియపోయినా బస్ దిగి సార్ నేను వచ్చాను ఇలా కరోడ్పతి పద్మావతి అనగానే మనం ఇంట్రడ్యూస్ అయిపోతాం సార్. మనం ఎవరిని వెతుక్కో అవసరం లేదు. కాబట్టి మన ఫ్యామిలీని ఇండియా మొత్తం డెవలప్ చేయాలని నేను కోరుకుంటున్నాను సార్. అలాగే నా షాప్లో ఉన్న వర్కర్స్ అందరి చేత ప్రీమియం చేయించాను సార్. వాళ్ళని మీటింగ్ కూడా తీసుకొచ్చాను సార్. వెంట పెట్టుకొని మీటింగ్ కూడా తీసుకొచ్చాను. నాతో వచ్చిన మొత్తం నా మెంబర్స్ అందరూ ప్రీమియం చేస్తున్నారు సార్. వాళ్ళ ఫ్యామిలీస్ కూడా రేపు ఎల్లుండో ప్రీమియం చేపిస్తారు సార్. Thank you sir.
నాకు ఈ అవకాశం ఇచ్చిన డేవిడ్ సార్కి, నా పక్క నుండి ఎంకరేజ్ చేస్తున్న SATISH GOUD గారు, మా సార్ కృష్ణమూర్తి గారికి, వెంకటేష్ నాయక్ గారికి, టీంలో ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు సార్. తప్పులేమన్నా మాట్లాడితే క్షమించండి. Thank you madam, thank you sir.
మరి
మేడం,
మేడం
సినిమాలో సినిమా వాళ్ళు కాదు సెలబ్రిటీస్, నెక్స్ట్ కరోడ్పతి సెలబ్రిటీస్ మనవి కూడా యూట్యూబ్ లో వస్తాయి.
ఓకే ఓకే మాట్లాడడానికి తెలియదు తెలియదు అని చెప్పేసి మొత్తం మాట్లాడేసింది. యాక్చువల్గా ఇప్పుడు మన நம்ம மகாலட்சுமி மேடம் சொன்ன கிளாஸு எந்த அளவுக்கு ஒர்க் அவுட் ஆச்சு பாருங்க. பேச தெரியாத ஆளுங்க கூட ஒரு மணி நேரம் பேசுகிற அளவுக்கு ஒர்க் அவுட் ஆச்சு.